హాయ్, ఈరోజు మీరందరూ ఎదురు చూసే వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదు, మన ఇంట్లో మన చుట్టుపక్కల ఎదుర్కొనే సమస్య గురించి, మహిళలు ఎదుర్కొనే సమస్య గురించి మాట్లాడుకుందాం. మహిళలే కదా అని చెప్పేసి వేరే వాళ్ళు జెంట్స్ చూడని అవసరం లేదు అనుకోకండి. మీ పిల్లలు, మీ అక్క చెల్లెళ్ళు వాళ్ళందరికీ సంబంధించింది. మీరు కూడా ఒక అవేర్నెస్ తెచ్చుకొని వాళ్ళకు హెల్ప్ చేయొచ్చు, మీరు తప్పకుండా చెప్పొచ్చు. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అదేంటంటే మాతృత్వం మహాభాగ్యం. అంటే తల్లవడం అనేది ఎంత గొప్ప వరమో మన అందరికీ తెలుసు. మరి తల్లవడంతో పాటు తల్లయిన తర్వాత కూడా పిల్లలకి పాలు పట్టడం కూడా ఒక పెద్ద సమస్యలాగా మారిపోయింది. మరి తల్లైన ప్రతి మహిళ పిల్లలకి పాలు ఇవ్వలేకపోతుంది. అలా ఇవ్వకపోవడానికి కారణాలు ఏంటి మనం ఈరోజు తెలుసుకుందాము. ఇన్ఫర్టిలిటీ అనేది ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైపోయింది. అలా ఎక్కువైనప్పుడు ట్రీట్మెంట్తో ఏదో ఒకలాగా పిల్లల్ని అయితే కనేస్తున్నారు, కానీ పాలు ఇవ్వడంలో మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే కొత్తగా తల్లైన అమ్మ ఆవిడ డిప్రెషన్ బారిన పడిపోతుంది. ఎందుకు అని అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్. ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోయి కొంతమందిలో డిప్రెషన్ అనేది మొదలవుతూ ఉంటుంది. ఈ డిప్రెషన్ గురించి యూనివర్సిటీ కాలేజ్ లండన్ సైంటిస్టులు ఒక చిన్న పరిశోధన చేసిండ్రు. ఆ పరిశోధన గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. మరి తల్లి పాల ఉత్పత్తికి, అనుబంధాన్ని పెంచుకోవడానికి, బిడ్డకు జన్మనివ్వడం కోసం ఆక్సిటోసిన్ అనే హార్మోన్ ఎక్కువగా ఉపయోగపడుతుంది. నేను ఇంతకుముందు వీడియోలో ఆక్సిటోసిన్ అనేది లవ్ హార్మోన్ అని మీకు చెప్పిన, అంటే ప్రేమానురాగాలు పంచే హార్మోన్. ప్రేమానురాగాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తల్లిలో ఎలాంటి డిప్రెషన్ లేకుండా పాలు ఉత్పత్తి అయిపోయి పిల్లలకి ఈజీగా పాలు ఇవ్వగలుగుతారు. కానీ కొంతమంది తల్లులు డిప్రెషన్ బారిన పడడం వల్ల పిల్లలకి పాలు ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళను రీసెర్చ్ చేసి చూస్తే పిల్లలకు పాలిచ్చే ముందు డిప్రెషన్లో ఉన్న తల్లులకి, డిప్రెషన్లో లేని తల్లులకి ఆక్సిటోసిన్ నాజల్ స్ప్రే వాళ్ళకి ఇచ్చి తర్వాత ఆక్సిటోసిన్ యొక్క లెవెల్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేస్తే, వాళ్ళు లెవెల్స్ని చూస్తే డిప్రెషన్లో ఉన్న తల్లుల యొక్క ఆక్సిటోసిన్ లెవెల్స్ తగ్గిపోయినాయి, డిప్రెషన్లో లేని వాళ్ళ తల్లుల యొక్క ఆక్సిటోసిన్ లెవెల్స్ అనేటివి పెరిగిపోయినాయి. అంటే డిప్రెషన్ అనేది ఎంత కుంగదీస్తుందో అర్థం చేసుకోండి. దానికి మీరు మెడిటేషన్ కానీ యోగా కానీ చేసుకోండి. పుట్టిన బిడ్డను చూసుకుంటూ మీరు హ్యాపీగా గడిపేయండి. ఆటోమేటిక్గా మీలో పాల ఉత్పత్తి, ఆక్సిటోసిన్ అనే హార్మోన్ లెవెల్స్ పెరిగిపోయి ఆటోమేటిక్గా పాలు అనేటివి ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి. అది కూడా మీ వల్ల కానప్పుడు అప్పుడు తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకోండి. హార్మోన్ ఇంబ్యాలెన్స్కి తప్పకుండా ట్రీట్మెంట్ ఉంటుంది. ఆక్సిటోసిన్ లెవెల్స్ని బ్యాలెన్స్గా ఉంచడానికి ట్రీట్మెంట్ తీసుకొని మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దండి. మీ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పునాది అనేది మీ చేతిలోనే ఉంటుంది. వాళ్ళకు మంచి ఆరోగ్యం, మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ ఇవ్వడానికి మెయిన్ ముఖ్య పాత్ర వహించేది తల్లిపాలే. మీరు నెగ్లెక్ట్ చేసి డబ్బా పాలు దయచేసి పెట్టకండి. తప్పకుండా తల్లిపాలు తాగేలాగా చూడండి, ట్రీట్మెంట్ తీసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తా. ఈ వీడియోస్లో ఒక వీడియోనేమో హెల్త్ గురించి, ఇంకొక వీడియోనేమో ఈ హెల్త్కు సంబంధించి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనే కుకింగ్ వీడియో చేస్తా. కాబట్టి తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఓకేనా?